ప్రియమైన భక్తులారా, నేడు మనం ఒక చిన్నారి హృదయంలోని అచంచలమైన భక్తి, శక్తి గురించి తెలుసుకోబోతున్నాం. ఆ బాలుడే ప్రహ్లాదుడు. రాక్షస వంశంలో పుట్టిన అతని హృదయం శ్రీహరిపై అపారమైన భక్తితో నిండిపోయింది. ఈ కథలోని సందేశం చాలా గొప్పది. నిజమైన భక్తి మనల్ని భగవంతునికి చేరువ చేస్తుంది. ఈ గాథ అహంకారానికి భక్తికి మధ్య జరిగిన సంఘర్షణను, చివరకు ధర్మం ఎలా విజయం సాధించిందో వివరిస్తుంది. ప్రహ్లాదుడి తండ్రి హిరణ్యకశిపుడు. అతడు మహాశక్తివంతుడైన రాక్షసరాజు. తన సోదరుడైన హిరణ్యాక్షుడిని శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో సంహరించడంతో విష్ణువుపై తీవ్రమైన పగ పెంచుకున్నాడు. ఎలాగైనా విష్ణువును ఓడించి ముల్లోకాలకు అధిపతి అవ్వాలని బ్రహ్మదేవుని గూర్చి ఘోర తపస్సు చేశాడు. అతని కఠోర తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ప్రత్యేకమైన వరం కోరుకోమన్నాడు. హిరణ్యకశిపుడు తనకు మరణం లేకుండా వరం కోరాడు. కానీ అది అసాధ్యమని బ్రహ్మ చెప్పడంతో చావును దాదాపు అసాధ్యం చేసేలా ఒక వరం కోరుకున్నాడు. అతనికి పగలు గాని రాత్రి గాని మరణం రాకూడదు, ఇంట్లో గాని బయట గాని చావకూడదు, భూమి మీద కానీ ఆకాశంలో గాని ప్రాణం పోకూడదు, మనుషుల చేత గాని జంతువుల చేత గాని హతుడు కాకూడదు, ఏ ఆయుధంతోనూ అతడిని ఎవరూ చంపకూడదు. ఈ వరాలతో హిరణ్యకశిపుడు అజేయుడిగా మారాడు. వరగర్వంతో హిరణ్యకశిపుడు స్వర్గంపై దండెత్తి ఇంద్రుడిని ఓడించి దేవతలను ఋషులను హింసించడం మొదలుపెట్టాడు. తన రాజ్యంలో తననే దేవుడిగా పూజించాలని, ఓం హిరణ్యాయ నమః అని మాత్రమే జపించాలని ఆజ్ఞాపించాడు. కానీ అతని కుమారుడైన ప్రహ్లాదుడు గర్భంలో ఉన్నప్పుడే నారదుని ద్వారా విష్ణు మహాత్యాన్ని తెలుసుకుని పుట్టుకతోనే శ్రీహరి పరమభక్తుడిగా మారాడు. నిరంతరం ఓం నమో నారాయణాయ అని జపిస్తూ ఉండేవాడు.
ప్రహ్లాదుడి భక్తి గురించి తెలుసుకున్న హిరణ్యకశిపుడు తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు. కొడుకు మనసు మార్చడానికి గురువులైన చండామార్కుల వద్దకు పంపాడు. వారు ఎంత ప్రయత్నించినా ప్రహ్లాదుడి భక్తిని మార్చలేకపోయారు. పైగా ప్రహ్లాదుడు తోటి రాక్షస బాలురకు కూడా విష్ణు భక్తిని బోధించడం ప్రారంభించాడు. ఈ విషయం తెలుసుకున్న హిరణ్యకశిపుడి కోపం కట్టలు తెంచుకుంది. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని మార్చడానికి మొదట బుజ్జగించాడు. కానీ అది ఫలించకపోవడంతో కఠిన శిక్షలు విధించడం ప్రారంభించాడు. తన భటులను పిలిచి ప్రహ్లాదుడిని చంపమని ఆజ్ఞాపించాడు. వారు శూలాలతో పొడిచినా ప్రహ్లాదుడు విష్ణువును ధ్యానిస్తూ ఉండడంతో అతనికి ఏ గాయమూ కాలేదు. హిరణ్యకశిపుడి ఆగ్రహం పెరిగి మరింత భయంకరమైన శిక్షలు విధించాడు. మదపు టేనుగుల కాళ్ల కింద తొక్కించాలని చూశాడు. కానీ అవి అతనికి హాని చేయలేదు. విషసర్పాల మధ్య పాడవేశాడు. కానీ అవి అతడిని ఏమీ చేయలేదు. విషపూరితమైన ఆహారం పెట్టించాడు. కానీ అది అమృతంగా మారింది. భగభగ మండే మంటల్లోకి తోశాడు. కానీ ఆ అగ్ని అతడిని దహించలేదు. ఎత్తైన కొండపై నుంచి తోసివేశాడు. కానీ శ్రీహరి అతడిని పుష్పంలా కిందకి దించాడు. ఎన్ని శిక్షలు విధించినా ప్రహ్లాదుడు చెక్కు చెదరకపోవడంతో హిరణ్యకశిపుడు ఒకనాడు నిండు సభలో, ఒరేయ్ మూర్ఖుడా, నీవు చెప్పే విష్ణువు ఎక్కడున్నాడు? సర్వాంతర్యామి అంటావు కదా, ఎక్కడ ఉన్నాడు అని గద్దించాడు. అందుకు ప్రహ్లాదుడు ఎంతో ప్రశాంతంగా, తండ్రి, శ్రీహరి సర్వాంతర్యామి, సందేహమే లేదు, అణువణువునా నిండి ఉంటాడు. ఎందుకంత దూరం, ఈ స్తంభంలోనూ ఉన్నాడు అని బదులిచ్చాడు. ఈ సమాధానంతో హిరణ్యకశిపుడికి పట్టలేని ఆగ్రహం వచ్చింది. ఓరీ, నీ విష్ణువు ఈ స్తంభంలో ఉన్నాడా? అయితే ఇప్పుడే వాడి అంతు చూస్తాను, నిన్ను ఎలా కాపాడుతాడో నేను చూస్తాను అని గర్జిస్తూ తన శక్తివంతమైన గదను తీసుకొని సభామంటపంలోని ఒక స్తంభాన్ని బలంగా మోదాడు.
హిరణ్యకశిపుడు స్తంభాన్ని కొట్టగానే బ్రహ్మాండం బద్దలైనంత పెద్ద శబ్దంతో ఆ స్తంభం రెండుగా చీలిపోయింది. ఆ స్తంభం మధ్య నుంచి ఒక భయంకరమైన అద్భుతమైన రూపం ఆవిర్భవించింది. ఆ రూపం సగం మనిషి సగం సింహం వలె ఉంది. శరీరం మానవ ఆకారంలో, తల సింహం వలె, పదునైన గోళ్లతో, జూలుతో, నిప్పులు చెరిగే కళ్లతో భయంకరంగా గర్జిస్తూ ఆవిర్భవించింది. ఆయనే శ్రీ మహావిష్ణువు యొక్క నాలుగవ అవతారమైన నరసింహ అవతారం. ఆ భయంకర రూపాన్ని చూసి సభలోని వారందరూ భయంతో వణికిపోయారు. నరసింహ స్వామి గర్జిస్తూ హిరణ్యకశిపుడిని పట్టుకున్నాడు. బ్రహ్మదేవుడు ఇచ్చిన వరానికి భంగం కలగకుండా స్వామి అతడిని పగలు కాదు రాత్రి కాని సంధ్యా సమయంలో, ఇంట్లో కాదు బయట కాని గడప మీద, భూమి మీద కాదు ఆకాశంలో కాదు, తన ఒడిలో ఉంచుకొని మనుషులు లేదా జంతువులు కాకుండా నరసింహ రూపంలో ఏ ఆయుధంతోనూ కాకుండా తన పదునైన గోళ్లతో అతని వక్షస్థలాన్ని చీల్చి చెండాడి సంహరించాడు. దుష్ట శిక్షణ చేసిన తరువాత కూడా ఆ నరసింహస్వామి ఉగ్రరూపం శాంతించలేదు. ఆయన రౌద్రాన్ని చూసి దేవతలు, మహర్షులు, చివరికి లక్ష్మీదేవి సహితం భయపడ్డారు. అప్పుడు దేవతల కోరిక మేరకు ప్రహ్లాదుడు ఏమాత్రం భయపడకుండా స్వామి పాదాల చెంత చేరి భక్తితో ప్రార్థించాడు. ఆ చిన్నారి నిస్వార్థమైన భక్తికి, ప్రేమపూర్వకమైన స్తోత్రాలకు స్వామి కఠోర హృదయం కరిగి ఆయన ఉగ్రరూపం శాంతించింది. శాంతించిన నరసింహుడు ప్రహ్లాదుడిని ప్రేమతో తన ఒడిలోకి తీసుకుని ఆశీర్వదించాడు. భక్తుడా, నీ భక్తికి మెచ్చాను, నీవు కోరిన వరం ఇస్తాను అన్నాడు. అందుకు ప్రహ్లాదుడు, స్వామి, నా మనసులో ఎలాంటి కోరికలు లేకుండా చేయి అని వేడుకున్నాడు. అతని నిస్వార్థతకు మెచ్చిన స్వామి అతనికి మోక్షాన్ని ప్రసాదించి ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలించమని ఆజ్ఞాపించి అతనికి పట్టాభిషేకం చేశాడు.
ఈ కథ మనకు ఇచ్చే గొప్ప సందేశం ఏమిటంటే, అహంకారం, అధర్మం ఎప్పటికైనా నశిస్తాయి. నిజమైన భక్తికి అసాధ్యమైనది ఏదీ లేదు. ధర్మం, సత్యం మరియు విశ్వాసం ఎల్లప్పుడూ విజయం సాధిస్తాయి. ప్రహ్లాదుడి కథ తరతరాలుగా మనకు ఈ సత్యాన్నే గుర్తు చేస్తుంది. పిల్లలు, మీరు కూడా ప్రహ్లాదుడిలాగే దైవంపై నమ్మకంతో ధర్మ మార్గంలోనే నడవాలి. ప్రియమైన భక్తులారా, ఈ కథ మీ హృదయాన్ని తాకిందని ఆశిస్తున్నాను. ప్రహ్లాదుని ధైర్యం, నరసింహుని పరాక్రమం మరియు విష్ణు భక్తి యొక్క మహత్యం మనందరికీ స్ఫూర్తిదాయకం. మీకు ఇలాంటి కథలు నచ్చినట్లయితే మా Telugu kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీమన్నారాయణ, జై నరసింహ. మీ మిత్రులకు షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి.